ఈరోజు మటన్ కర్రీ వండుతున్నాను. చూడండి, మటన్ కర్రీ. మటన్ తీసుకున్నాను. మటన్ అండి ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడగండి. వాటర్ వేసి 2-3 సార్లు కడగండి, తెల్లగా వాటర్ వచ్చేలాగా. చూడండి, వాటర్ కింద వంచేయండి. మటన్ కర్రీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వీటెక్కాక మటన్ చూడండి శుభ్రంగా కడిగాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయండి, దోరగా వేయించండి. 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. చూడండి, బాగా వేగాలి. కరెక్ట్గా నేను ఇప్పుడు ఎలా వండుతున్నాను మీరు అలా వండి చూడండి, చాలా టేస్టీగా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలు మూత పెట్టాను నేను. చూడండి, మగ్గిని మటన్ డైరెక్ట్గా వేసేస్తున్నాను. మటన్ ముందుగా నేను కుక్కర్లో ఉడకబెట్టలేదండి. ఈ మటన్ ఉడకబెట్ట అక్కర్లేదంట. చూడండి, మటన్ ఉల్లిపాయల్లో వేయించండి. ఓ 5 నిమిషాలు మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత మటన్లో ఉన్న వాటర్ అలా వచ్చేస్తుంది. చూడండి, ఉడుకుతుంది. కొద్దిగా అందులో కారం తగినంత, కొద్దిగా పసుపు వేసి బాగా కలపండి. బాగా కలపండి. మనకి బాగా కలిపితే అలా మగ్గితే మనకి కూర రుచిగా ఉంటుంది. కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కలిపి వేసానండి నేను. ఇప్పుడు మూత పెట్టండి. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు మళ్ళీ అందులో మనకి కూర ఉడకాలి కదా, వాటర్ వేయండి. కొద్దిగా ఎక్కువ వేయండి వాటరు, మటన్ కదా.
ఇప్పుడు ఓ 10 నిమిషాల వరకు మూత పెట్టి ఉంచండి. చూడండి, నేను మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉడికించాను, దగ్గరగా అయిపోయింది. చూడండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది.